నమస్కారం మిత్రులారా, ఇవాళనే తెలంగాణ ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల నూట యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. గిరిజన శాఖకు పదిహేడు వేల కోట్లు పదిహేడు వేల యాభై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం చాలా సంతోషం. ఎస్సీ డిపార్ట్మెంట్కు దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు, మొదటిసారిగా బీసీ డిపార్ట్మెంట్కు తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించడం, ఆరోగ్యానికి, విద్యకు, మైనారిటీలకు మూడు వేల కోట్లు కేటాయించడం, ఒక వెల్ఫేర్ బడ్జెట్ను ప్రవేశపెట్టి ప్రజల ఆర్థిక సూచన పెంచేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నట్టుగా బడ్జెట్ వచ్చింది. ఇది చాలా అద్భుతమైనటువంటి బడ్జెట్, ఒక వెల్ఫేర్ బడ్జెట్, ప్రమాణ ప్రజల జీవన ప్రమాణాలను పెంచే బడ్జెట్ అనే విషయాన్ని చెప్పదలుచుకున్నాను. నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను కూడా చూశాను. కార్పొరేట్ సెక్షన్కు బెనిఫిట్ ఇవ్వడం, మధ్యతరగతి వర్గానికి నష్టం చేయడం, పేదలను మరింత నష్టం చేసేటటువంటి పద్ధతుల్లో, రెండవది ప్రధానమంత్రి గారు తన కుర్చీని కాపాడుకోవడం కోసం సపోర్ట్ చేస్తున్నటువంటి రాష్ట్రాలకు సపోర్ట్ చేసే పద్ధతిలో కేంద్రం బడ్జెట్ ఉంటే, ఒకటే చట్టం, విభజన చట్టం, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు ఏర్పడడానికి కావాల్సిన చట్టంలో ఆంధ్రప్రదేశ్కు మాత్రమే రాయితీలు ఇచ్చి అదే చట్టంలో ఉన్న తెలంగాణకు రాయితీలు ఇవ్వకపోవడం, సపోర్ట్ చేయకపోవడం అనేది కేంద్రం ప్రదర్శిస్తే, ఇక్కడ సోషల్ ఫోర్సెస్ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, మైనార్టీలు, విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల కల్పన కేంద్రకంగా ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఉంది. ఇది అద్భుతమైనటువంటి బడ్జెట్. లాస్ట్ ఇయర్ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు గిరిజన శాఖ కేటాయిస్తే మూడు వేల కోట్లు పెంచి ఇవాళ పదిహేడు వేల కోట్ల రూపాయలు గిరిజన శాఖ పద్దు రావడం అనేటటువంటిది చాలా మంచి గ్రోత్ ఇది. కాబట్టి గిరిజనులకు మరింత ముందుకు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. ట్రైకార్ చైర్మన్ గా భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే మీరు ఎలాంటి డెవలప్మెంట్ తీసుకురాబోతున్నారు?
అంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పదిహేడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ఇస్తుంది. ట్రైకార్కు లాస్ట్ రెండు సంవత్సరాలుగా బడ్జెట్ కేటాయించినప్పటికీ జీరో అలొకేషన్ చేశారు. మొన్నటి మేము వచ్చి ఉండకపోతే ఈ సంవత్సరం కూడా జీరో అలొకేషన్ అయ్యింది.
రైట్.
వాళ్ళు అలా బడ్జెట్లో కేటాయింపులు చేస్తారు, రిలీజ్ చేయరు. రెండు సంవత్సరాలు టైకార్ ట్రైకార్ సంస్థ ఏ పని చేయకుండా ఉన్నది అంటే దానికి కారణం గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు ట్రైకార్ కేటాయిస్తే ఒకటే రోజు మార్చి ముప్పై ఒకటో తారీఖు నాడు నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను ఒకటే రోజు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి.
కాబట్టి ఇవాళ కూడా వెల్ఫేర్కు సంబంధించి మాకెంతైతే పద్దిస్తారో ఆ పద్దు ప్రకారం నాలుగు హెడ్స్ మేము ప్రధానంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఎకనామికల్ సపోర్ట్ స్కీమ్స్ కావచ్చు, లోన్లు ఇచ్చేటటువంటి పద్ధతి, రెండోది ల్యాండ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి పథకాలు ఉన్నాయి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చేటటువంటి పథకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ చేసి ఈ రెండు సంవత్సరాల కాలంలో గతంలో జరిగినటువంటి నష్టాన్ని పూడ్చి మరింత గిరిజనులకు చేయూతనిచ్చి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు కాళ్ల మీద నిలబడి కుటుంబాలను పోషించుకునే గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని తీసుకురావడం కోసం మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాంతో పాటుగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులను సద్వినియోగం చేసుకోవడం, టైం ఉపయోగించడం, హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ అయ్యేటట్టు చేసుకోవడం మా బాధ్యత, అది చేస్తాం.
గతంలో కూడా అనేక బడ్జెట్లు రిలీజ్ అయినాయి. గతానికి ఇప్పటికి తేడా ఏమైనా ఉందంటే ఏం చెప్తారు?
అంటే ఇది వెల్ఫేర్ బడ్జెట్ కింద గతంలో ప్రియారిటీస్ మారొచ్చు. కాంగ్రెస్ పార్టీ ప్రియారిటీ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ప్రియారిటీ పేదలు, కాంగ్రెస్ పార్టీ ప్రియారిటీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, మహిళలు. కాంగ్రెస్ పార్టీ ప్రియారిటీ ఆకలిలోనికి అన్నం పెట్టడం, కాంగ్రెస్ పార్టీ ప్రియారిటీ గౌరవంగా సమాజంలో ప్రతి ఒక్కరు జీవించే పరిస్థితిని క్రియేట్ చేయడం, దాంతోపాటు ప్రతి ఒక్కరికి హౌసింగ్ చేరే చేరవేసేటటువంటి ప్రయత్నం చేయడం. బడ్జెట్లో కూడా దానికి పెద్ద ఎత్తున కేటాయింపులు జరిగాయి. ఇవాళ హైదరాబాద్ నగరం మనం తెలంగాణకు సెంటర్. హైదరాబాద్ డెవలప్మెంట్ మీదనే ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంటుంది. కాబట్టి హైదరాబాద్కు పదివేల కోట్లు కేటాయించడం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టుగా. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అయితేనే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయితేనే ఇవాళ ఈ రాష్ట్రం రెవెన్యూస్ పెరుగుతాయి, రెవెన్యూస్ పెరిగితేనే ప్రజలకు సంక్షేమ పథకాలు అందేటటువంటి రిసోర్సెస్ మనకు వస్తాయి.
అంటే ప్రభుత్వం వ్యతిరేకం కూడా ఎక్కువ ఉంది కదా ఈ ఎనిమిది నెలల్లో చూసుకుంటే, మరి ఎట్లా చూస్తారు?
ప్రభుత్వం వ్యతిరేకత లేదు, ప్రభుత్వ వ్యతిరేకతను క్రియేట్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ఎనిమిది నెలల కాలంలో నాలుగు నెలలు ఎన్నికల్లో పోయింది.
ఉమ్,
మాకు వచ్చినటువంటి టైం నాలుగు నెలలు.
ఉమ్, ఉమ్,
నాలుగు నెలల్లోనే ఇవాళ మహిళలకు సంబంధించినటువంటి ఫ్రీ బస్సును తీసుకొచ్చినాం. పది పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పథకాన్ని, ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టినాము.
ఉమ్,
ఒక్కరోజు కూడా నిద్రపోకుండా నలభై రెండు వేల కోట్ల రూపాయల అప్పులు కట్టినాం.
ఉమ్,
అంటే కేసీఆర్ చేసిపోయినటువంటి అప్పులు కడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది, అప్పులకు మిత్తిలు కడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఒక్క రూపాయి దుర్వినియోగం చేయకుండా ఏకకాలంలో ఆరు వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసినటువంటి స్థితి ఉంది. ఇప్పుడు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇవాళ వ్యవసాయ రంగానికి కేటాయించినాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ గా రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతులకు ఇచ్చేటటువంటి మిగతా పథకాలు కావచ్చు, పూర్తిగా ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం అమలు చేయబోతుంది అనేది బడ్జెట్ కేటాయింపులే మనం ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్.
లక్షన్నర రుణమాఫీ రేపు ఈ వారం రోజుల్లో చేయబోతున్నాం. ఇంకో పదిహేను ఇరవై రోజుల్లో పూర్తిగా రెండు లక్షల వరకు రైతులు అప్పులు తీసుకున్నటువంటి రైతుల రుణమాఫీ చేయబోతున్నాం. కాబట్టి ఒక్క ఏకకాలంలో భారతదేశంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒక రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు. ఇది ఒక దేశానికి ఒక మార్గదర్శకం అయ్యేటటువంటి నిర్ణయం. రైతుల ఫేవర్లో తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం. అందుకనే ఈ బడ్జెట్ ఒక అద్భుతమైనటువంటి బడ్జెట్. దీన్ని వంద శాతం అమలు చేసి వంద శాతం ఫలితాలు ప్రజలకు అందిస్తాం. వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలన్నీ మా కార్యాచరణతో పటాపంచలు చేస్తాం. వాళ్ళు చేసేటి ప్రచారాలు, మేము చేసేటి వాస్తవ పనులు. పది సంవత్సరాలకు ఒక ఉద్యోగి ప్రమోషన్ ఇవ్వలేదే. యాభై రెండు వేల మంది ఉద్యోగులకు ఇవాళ ప్రమోషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా, ఎందుకు అంత నిర్ణయం తీసుకున్నది? పది సంవత్సరాల ఉద్యోగాల నోటిఫికేషన్ లేవే, షెడ్యూల్ ప్రకారం ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి పని మేము చేస్తున్నాం. ఇవాళ మాట్లాడుతా ఉన్నారు మీరు షెడ్యూల్ అన్న టీఆర్ఎస్కి ఏం అధికారం ఉంది మాట్లాడడానికి? నీకేం నైతిక అర్హత ఉంది? ఒక ఉద్యోగం భర్తీ చేయనటువంటి వాడిని అసెంబ్లీ సాక్షిగా పదిసార్లు తప్పు సమాచారం ఇచ్చినటువంటి వాళ్లకు ఏం వాల్యూ ఉంటుంది? నువ్వు నిన్నటిదాకా అధికారంలో నువ్వు చేయలేదు, నేను చేస్తానంటే నువ్వు ఎట్లా చేస్తావో చెప్పండి, నీకు అడిగే హక్కే లేదు. మేము చేస్తూ ఇస్తాం. నువ్వు పెండింగ్ పెట్టిపోయిన ముప్పై వేల ఉద్యోగాలు మేము భర్తీ చేసేసినాం. ఈ సంవత్సర కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నాం. షెడ్యూల్ ఇచ్చేసినాం, నోటిఫికేషన్ ఇచ్చేసినాం. ఉద్యోగాల భర్తీ జరగకపోతే ప్రజలకు సేవలు అందవు. నేను ఇప్పుడు డిపార్ట్మెంట్లో చూస్తున్నా, ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత నలభై ఎనిమిది శాతం యాభై ఎనిమిది శాతం ఉద్యోగులు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినారు. నలభై రెండు శాతం ఉద్యోగులు మన కంట్రోల్లో ఉన్నారు. చాలా కీలకమైనటువంటి పొజిషన్లో ఉద్యోగులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. డిసిషన్ మేకర్స్ ప్లేస్ లో ఉద్యోగులు లేకపోతే భర్తీ ప్రక్రియ ఆగిపోతుంది. కాబట్టి ఇవాళ గ్రూప్ వన్ ఉద్యోగాలు కానీ, గ్రూప్ టూ ఉద్యోగాలు కానీ, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు కానీ రిక్వైర్మెంట్ చాలా స్పీడ్గా ఉన్నది. అందుకనే తొందరగా కంప్లీట్ చేసి వాళ్ళని తీసుకొస్తే ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించేటటువంటి యంత్రాంగమే ఉద్యోగులు. అది మేము చేయబోతుంటే దానికి అడ్డం పట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు గతంలో చేయలేదు. వాళ్ళు ఒక ముఖ్యమంత్రి గారు, ఆ ముఖ్యమంత్రి కార్యాలయం తప్ప ఇంకెవరు పనిచేయలేదు. ఇవాళ చూడండి, మీరు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మొదలు పెడితే ప్రతి శాఖ ప్రతి ఉద్యోగి పనిచేస్తా ఉన్నాడు. ఒక డెమోక్రటిక్ స్పిరిట్ ఈ రాష్ట్రంలో ఉంది, ప్రజాస్వామ్య వాతావరణం ఉంది. ప్రతి ఒక్కరు ఎక్కడికి పోయినా మాట్లాడవచ్చు, ధర్నా చేయొచ్చు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పొచ్చు, వాళ్ళ కష్టాన్ని చెప్పుకోవచ్చు, ప్రభుత్వం పరిశీలించి పరిష్కరిస్తుంది. నిన్న మొన్న ఒక సాక్షి పేపర్, ఒక పేపర్లో ఒక మూలకు ఒక చిన్న న్యూస్ రాస్తే దాన్ని ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళిన వెంటనే క్షణాల మీద, ఇంత బిజీలో కూడా బడ్జెట్ సెషన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి క్షణాల్లో కూడా ఇవాళ లక్ష ఎనభై వేల రూపాయల అమ్మాయికి అందేటట్టు ఒక్క రోజులోనే డిసిషన్ తీసుకొని చెక్ అందించిన ఘనత ఈ ప్రభుత్వానికి, ముఖ్య మా ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఇంత గొప్పగా పాలిస్తున్నటువంటి పాలనను ప్రజల దృష్టిలో చెడు చేయాలనేటటువంటి ఆలోచన వ్యక్తిగత రాజకీయ అవసరాల కోసం చేస్తున్నారే తప్ప వాళ్ళకి ఏ రకమైనటువంటి నైతిక అర్హత లేదు, నైతిక విలువలు లేవు. ఎనిమిది మంది ఎంపీలు గెలిపించారు బీజేపీలను, ఎందుకు ఒక్క పైసా తేలేకపోయారు? ఎందుకు ఒక్క రూపాయి రాలే ఈ రాష్ట్రానికి? తేవడంలో ఎందుకు విఫలం చెందారు? ఏం సమాధానం చెప్తారు? ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఒకటే విభజన చట్టం. ఆంధ్రప్రదేశ్కి ఇండస్ట్రీస్ ఇస్తావు, నువ్వు తెలంగాణకి ఇవ్వవు. హైదరాబాద్ టు బెంగళూరు కారిడార్ అని చెప్తావు. హైదరాబాద్ నుంచి బెంగళూరు ఆంధ్రప్రదేశ్ పోవడానికి రెండు వందల పది కిలోమీటర్ల దూరం ఉంది. ఈ రెండు వందల పది కిలోమీటర్లు ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేదు. నూట ఎనభై కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ లో నీకు హైదరాబాద్ టు బెంగళూరు కారిడార్ ఎంత ఉంటుంది? నూట ఎనభై కిలోమీటర్ల ఇండస్ట్రీ పెడతావు. అటు కర్ణాటకకి ఇవ్వవు, ఇటు తెలంగాణకి ఇవ్వవు. ఇదేం నీతి నాకు అర్థం కాదు. అటువంటి నీతిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. మేము అట్లా కాదు, అన్ని వర్గాలను ముందుకు తీసుకెళ్లడం కోసం కేంద్ర ప్రభుత్వం సహకరించకుండా ఇక్కడ సమగ్రాభివృద్ధి సాధించడం కోసం మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి ఇవాళ బడ్జెట్ రిఫ్లెక్ట్ అవుతుంది.
మరి
ఓకేనా? గత ప్రభుత్వంలో చైర్మన్ పేరుకే చైర్మన్ గా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఎట్లుందా? మీ మీద ఏమైనా కోర్సు ఉందా లేదంటే స్వేచ్ఛగా ఉన్నారు?
మాది ప్రజాప్రభుత్వం.
ప్రజాప్రభుత్వం అంటేనే ప్రజల అభిప్రాయాల్ని గౌరవించి ఎవరి బాధ్యతల్ని వారు నిర్వర్తించడం. మీరు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా సంతకం పెట్టిన వెంటనే తీసుకున్న నిర్ణయం ఏంది? ప్రమాణ స్వీకారం జరుగుతుంటే బారికెట్లు తొలగినాయి, ముఖ్యమంత్రిని కలిసేటటువంటి అవకాశం వచ్చింది. సీఎం కార్యాలయం లోపలికి జర్నలిస్టులు పోయే అవకాశం వచ్చింది. సెక్రటరియట్ చూసారా మీరు? అంతకు మీరు చాలా కాలంగా జర్నలిస్టులు ఉన్నారు కదా, గేట్ దాటి లోపలికి పోయిరా? ఏ మంత్రిని కలవగలిగిన పరిస్థితి ఉందా? ఇవాళ ఎక్కడికైనా పోయి మాట్లాడేటటువంటి అవకాశం ఉంది. కార్పొరేషన్ చైర్మన్స్ గతం ఇక్కడ ఇదే ట్రైకార్ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు, రెండు సంవత్సరాలు రూపాయి రిలీజ్ చేయలేదంటున్నాను నేను. ఎందుకు తీసుకురాలేకపోయారు? ఎందుకంటే వాళ్ళకు కూడా ఏం అధికారం లేదు ఆ చైర్మన్లకు. అప్పుడు జీరో రిలీజ్ ఉంటుందా ఎక్కడ? ట్రైబల్ డెవలప్మెంట్ కి సంబంధించిన శాఖకు, గిరిజనులు అత్యధిక వెనుకబడ్డ వర్గాలకు సంబంధించిన అభివృద్ధి చేయాల్సినటువంటి శాఖకు బడ్జెట్ లో కేటాయింపులు చేసి రూపాయి అన్నటువంటి చరిత్ర నేనైతే ఎప్పుడు చూడలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా జరగలే, ఆంధ్ర పాలకులు కూడా చేయలే. అంత పెద్ద ద్రోహం చేసిన కేసీఆర్ తెలంగాణ ప్రజలకు అంత పెద్ద ద్రోహం జరిగింది ఇక్కడ. పది సంవత్సరాలుగా ఇవాళ జీరో బడ్జెట్ ఇచ్చేటటువంటి, జీరో రిలీజ్ చేయడం అనేటటువంటిది కంప్లీట్ ట్రైబల్ ట్రైబల్ డెవలప్మెంట్ పది సంవత్సరాలు వెనక్కి నెట్టినట్టే. కాబట్టి వీటిని మా మీద ఏ ఒత్తిడి లేదు. మేము సంపూర్ణమైనటువంటి అధికారాన్ని ముఖ్యమంత్రి గారు మాకు చెప్పారు. ఆ శాఖలో ఉన్నటువంటి మీకు ఇవ్వబడినటువంటి బాధ్యతలను వంద శాతం ఆ వర్గాలకు చేరేటట్టు చేయండి, దానికి నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పాడు. ఇవాళ మా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి కంట్రోల్లో ఉంది. ఆయన సమీక్షిస్తున్నాడు. ఆయన ఆయన ఉన్నాడు కాబట్టి పదిహేడు వేల కోట్లు ఇవాళ మాకు వచ్చినట్టు. భట్టి గారికి తెలుసు విషయం, ట్రైబల్స్ విషయం, దళితుల విషయం, అన్ని విషయాలు. అందుకనే రూపాయి వేస్ట్ కానియకుండా అసలు ఎవరన్నా ఊహించిర్రా ఒకటి ఏకకాలంలో రుణమాఫీ చేస్తారని?
లేదు,
ఎన్ని కొర్రీలు పెట్టింది కే Harish Rao అయితే ఛాలెంజ్ చేసిండు కదా, మీరు ఏకకాలంలో చేస్తే నేను నా ఎంపీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పి.
రిజైన్ చేస్తారు.
కానీ ఇవాళ అది నిజంగా అవుతున్నది. రాజీనామా రెడీ చేసుకో Harish Rao, తొందరగా నువ్వు రాజీనామా చేస్తే బై ఎలక్షన్లో సిద్దిపేట ప్రజలు నిన్ను వదిలించుకుంటారు, రెడీ ఉన్నారు వదిలించుకోవడానికి.
ఓకే అన్న, ఏదైతే ఎస్టీ సంక్షేమానికి రిలీజ్ అయిన ఫండ్ ఉందో అది మీకు సంతోషం కలిగిస్తుందా లేదంటే ఇంకేమైనా నచ్చేది ఉందా?
చాలా అద్భుతంగా బడ్జెట్ కేటాయింపులు జరిగినాయి. కాబట్టి ఈ బడ్జెట్ కేటాయింపులను పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలని చేయించుకుంటాం. అది ప్రతి పైసాను పేద గిరిజనులకు చేరవేస్తాం.
ఓకే.
మీ మీ హయాంలో ఎలాంటి డెవలప్మెంట్ ఊహించవచ్చు?
అంటే మీరు చూస్తారు కదా తొందరగా.
రైట్, అంటే మీ మీ అంచనాలో ఉంటుంది కదా,
అంటే మీకున్న
అంటే
ఇవాళ బడ్జెట్ అయ్యింది. బడ్జెట్ మాకు వచ్చినటువంటి డబ్బు ప్రకారం మా అధికారులను కూర్చోబెట్టి మాట్లాడి ఉన్నటువంటి పథకాల్లో ఏం మాడిఫికేషన్ చేసి ముందుకు తీసుకెళ్లాలో త్వరలోనే నోటిఫికేషన్స్ వస్తాయి.
అంటే మీరు ఎస్టీ దాంట్లో దేని మీద ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వబోతున్నారు,
అంటే
ఫోకస్ చేయండి.
ఫోకస్ ఇవ్వబోతున్నారు?
ట్రైకార్ అనేటటువంటిదే డెవలప్మెంట్.
ఎస్.
ట్రైబల్ వెల్ఫేర్లో మూడు విభాగాలు ఉంటాయి. ఒకటి ఎడ్యుకేషన్, రెండోది డెవలప్మెంట్, మూడోది గిరిజనులు ఉత్పత్తి చేసేటటువంటి వస్తువులను సేకరించి దాన్ని ప్రజలకు అందించి వాళ్ళకి మార్కెట్ క్రియేట్ చేయడం, దాన్ని జీసీసీ అంటారు. ఎడ్యుకేషన్ నా కంట్రోల్లో ఉండదు. జీసీసీ అంటే గిరిజన ఉత్పత్తుల సేకరణ డిపార్ట్మెంట్ జీసీసీ నా కంట్రోల్లో ఉండదు. నేను ట్రైకార్ అనేటటువంటి గిరిజన అభివృద్ధి శాఖకు సంబంధించిన ఫైనాన్షియల్ సపోర్ట్ స్కీమ్స్, వాళ్ళు లోన్స్ కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, స్కిల్ ట్రైనింగ్ కావచ్చు, ల్యాండ్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నిటిని చూసే బాధ్యత ట్రైకార్కు ఉంటుంది. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ చేసి చూస్తాం.
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు బాగా విమర్శలు వస్తున్న మాట ఏంటిదంటే త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని, దానికి మీ సమాధానం ఏంటి?
అది పగటి కళలు అంటారు.
మీ- అది ఏం
పగటి కళ కళలు కానొచ్చు కానీ పగటి కళలు కూడా అంటారు. ఎందుకు పడిపోతుంది? ఎవడున్నాడు ఆడ పడేసేటోడు? ఇప్పుడు కేసీఆర్ ఆయన ఎమ్మెల్యే ఆయన దగ్గర ఉండలేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు జీరోకి వెళ్ళిపోవడంతో మొత్తం పార్లమెంట్లో నూట పంతొమ్మిది స్థానాలు తెలంగాణలో ఉంటే టీఆర్ఎస్కు వచ్చిన లీడ్ స్థానాలు మూడు, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు.
ఉమ్,
ఒక్కొక్క దగ్గర లక్ష మెజార్టీతో ఎనభై వేల మెజార్టీతో గెలిచిన తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు మైనస్ అయిపోయింది.
అవును.
ఇక్కడ టీఆర్ఎస్ లీడ్ లీడ్ వచ్చిన స్థానాలు మూడు. అంటే టీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టా పోతున్నట్ట?
ఉమ్.
కాబట్టి వాళ్ళు మమ్మల్ని కూడా కొడతారు అయ్యా, అవకాశం ఉందా? కాబట్టి దాని గురించి పెద్దగా చర్చ చేయాల్సిన అవసరం లేదు.
చర్చ ఏంటంటే బై ఎలక్షన్స్ వస్తాయని ఒక చర్చ నడుస్తుంది, బై ఎలక్షన్స్ ఉంటాయని ఒక చర్చ నడుస్తుంది. మరి ఇట్లా
ఇప్పుడు law will take its own course.
ఉమ్,
చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది.
ఉమ్,
చట్ట ప్రకారం జరగాల్సిన పనులు జరుగుతాయి. దాని ప్రకారం బై ఎలక్షన్స్ వస్తాయా రావా అనేటటువంటిది అది స్పీకర్ గారు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం.
రైట్.
ఇంకో మాట కూడా అంటున్నారు, చాలా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది చెప్పాల్సినటువంటి అవసరం. గతంలో కాంగ్రెస్ పార్టీ మా పార్టీలో గెలిచిన వాళ్ళను తీసుకున్నారు మీ పార్టీలకు అని చెప్పింది.
అవును అవును అవును.
ఎవరిని తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు?
ఉమ్,
టీఆర్ఎస్ లో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే కేసీఆర్ మీద నమ్మకం లేనటువంటి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి ఒక గ్రూప్ గా ఏర్పడి ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ నిలబెట్టుకొని గెలిపించుకున్నారు. వాళ్ళు ఎవ్వరు గాంధీ భవన్ గడప కూడా తెప్పలే, గాంధీ భవన్ వాళ్ళ కండవాలు కప్పలే కదా.
ఉమ్,
నెంబర్ వన్, వాళ్ళలో చాలా మంది ఎలక్షన్స్ కంటే ముందే రిజైన్ చేశారు. ఆరుగురు మిగిలితే ఆరుగురిని ఆ రోజు స్పీకర్ గా ఉన్నటువంటి ఇవాళ టీఆర్ఎస్ పార్టీలే ఉన్నాడు కదా, డిస్క్వాలిఫై చేసింది మా ప్రభుత్వం గతంలో.
ఉమ్,
కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు రెండు సార్లు అధికారంలోకి వచ్చిన ఏం చేశారు? సంపూర్ణ మెజార్టీ ఉన్న తర్వాత కూడా కాంగ్రెస్ లో గెలిచిన వాళ్ళను మా ఎల్పీని మర్జ్ చేసుకున్నారు. ఒక దళితుల్ని ఆపోజిషన్ లీడర్ గా పెడితే సహించలేకపోయారు. సహించలేకపోయి ఎమ్మెల్యేలు పోయి జాయిన్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత కూడా జాయిన్ చేసుకున్నారు. ఈ తప్పుడు విధానాలు మీరు చేశారు. ఇవాళ మీరు ప్రభుత్వాన్ని కూలుస్తామని చెప్పి మా యాంకర్ గారు చెప్పినట్టు, జర్నలిస్ట్ గారు చెప్పినట్టు మాట్లాడుతూ ఉంటే అది ఇంత మంచి ప్రభుత్వాన్ని కూలగొట్టే దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నారు వీళ్ళు. రెండోది, పార్టీ పునాదులు ఎగిరిపోతున్నాయి, మా భవిష్యత్తును మేము ఎత్తుకొస్తాం ఎత్తుకుంటామని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు వస్తున్నారు.
ఉమ్,
వాళ్ళ విషయంలో కూడా వాళ్ళందరూ చట్ట ప్రకారం ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలనేటటువంటి స్పీకర్ గారి అధికారం. వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, తీసుకోవాలని మేము కూడా కోరుతున్నాం, ఖచ్చితంగా తీసుకుంటారు.
ఉమ్. ఫైనల్ ఈ రోజు కేసీఆర్ గారు మరి సభకు వచ్చింది, మరి ఎట్లా ఎట్లా ఫీల్
సంతోషం రావాలని మేము కోరుకుంటున్నాం, ముఖ్యమంత్రి గారు కోరుకున్నారు. ఇప్పుడు వాళ్ళని గతంలో పాలించమని అధికారం ఇచ్చారు, చక్కగా పాలన చేయాలి. ఇప్పుడు ప్రశ్నించే అధికారం ఇచ్చిండ్రు, మమ్మల్ని పాలించే అధికారం ఇచ్చిండ్రు. ఆ ప్రశ్నించే పనున్న చేయరా బాబు అని చెప్పి ఇట్లా పట్టుకుంటా అట్లా కుదురుతుంది. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రావాలి, సభకు తన అనుభవాన్ని జోడించాలి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో తన సూచనలు చేయాలి. మా ప్రభుత్వం వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. ఒక గౌరవప్రదంగా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో సభ నడవాలి, నడుస్తుంది, నడిపిస్తామని మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి రండి, మాట్లాడండి, సలహా సూచనలు ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం.
ఉన్నాయన్నా?
ఓకేనా, ఇవాళ కాళేశ్వరానికి బీఆర్ఎస్ వాళ్ళు ఒక బస్సు బస్సు ఏర్పాటు చేసి మరి తీసుకున్నారు మేడిగడ్డకు.
మే మేడిపల్లి
మంచిదే కదా, పోయి చూసినామని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులేదో అట్లనే తెలుస్తుంది. గతంలో పోయిరు కదా ఒకసారి, పోస్తే పొక్కలు చూసుకొని వచ్చారు కదా, పగల పలగొట్టిన పొక్కలు ఎట్లున్నాయో వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనులు.
కానీ ఇప్పుడు నిండు కుండలా మారి
అంటే అవగాహన లేదు. నిండుకుంటే గోదావరి ఎప్పుడు వర్షం వచ్చినప్పుడు నిండుకుండ లెక్కన ఉంది. కాళేశ్వరం కట్టిన వాటి నిండుకుంట అది, మేడిగడ్డ కట్టిన కాబట్టి నిండుకుండ కాలేదు కాలేదు కదా. నిండు అది మేడిగడ్డ కట్టకుండా ఇప్పుడు ఏం ఏ రకమైన బ్యారేజ్ లేని కాడ కూడా గోదావరి ఇప్పుడు నిండుకుండే ఉంటది. భద్రాచలం కాడ పోయి సూపర్ మీరు నలభై మూడో ప్రమాదిక హెచ్చరిక ఆల్రెడీ లాంచ్ చేసింది. దాన్ని నిండుకుండా ఉన్నది కాబట్టి లాంచ్ చేసింది. అది దానికి బ్యారేజ్ కట్టాలా? మీరు కట్టినటువంటి బ్యారేజ్ డ్యామ్ ఏదైతే ఉందో ఆ డ్యాము సరి అయిన ప్లేస్ లో సరి అయిన టెక్నాలజీతో కట్టకపోవడం, అవసరం లేని కాడ ఒకటి బదులు మూడు కట్టడం, మూడు కట్టి పైసలు తినాలనే కోరిక తప్ప మీరు అదే నీళ్ళు నిల్వ పెట్టాలనే కోరికతో కట్టింది కాదు. నేను ఇంజనీర్ని, మెకానికల్ ఇంజనీర్ని, డిజైన్ సెక్షన్ లో పనిచేసిన ఈ రోజు నుంచి కాదు ఆ రోజు నుంచే చెప్తున్నా. అది తొమ్మిది అట్టు కట్ట కట్టాల్సింది తీసుకొచ్చి కట్టడమే తప్పని చెప్తా ఉన్నాం. పాత డిజైన్ ప్రకారం కట్టుంటే ఇవాళ నలభై మూడు వేల కోట్లతో అయిపోయేది. దానికి లక్ష కోట్ల రూపాయలు తినడం కోసమే చేసిండ్రు, ఆస్తులు పెంచుకోవడం కోసం చేసిర్రు, మొత్తం తప్పుడు పద్ధతిలో కట్టిర్రు. గోడలు కూలిపోతాయి అండి, మోటార్లు ఎగిరిపోతాయి, నాకు అర్థం కాదు. వీళ్ళు కట్టిన కట్టడానికి పైన కింద నుంచి పైకి ఎత్తిపోతారట, అది వర్షానంగానే కిందికి పోతాయి నీళ్ళు. ఈ తలకాయ నోటు చేసే పనేనా అవన్నీ? కాబట్టి ఎంతమంది ఇంజనీర్లు దీన్ని వ్యతిరేకించారు ఆ రోజు? కాబట్టి ఇవాళ తొమ్మిది పోండి, మేడిగడ్డ పోండి, చూడండి మీరు చేసిన తప్పులు ఏందో చూసుకోరు. గతంలో కూడా చూసారు కదా. ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ కట్టిన నీళ్ళు రాలే ఆడ, ఆ నీళ్ళు వస్తూనే ఉంటాయి. దాదాపు నాలుగు లక్షల క్యూసెక్ల నీళ్లు గోదా ప్రతి సంవత్సరం గోదావరి నుంచి మీకు సముద్రానికి పోతున్నాయి. గోదావరి నది అనేటటువంటిది మనకు వర్షాకాలంలో రెండు నెలలు అరవై రోజుల కాలంలో సమృద్ధమైనటువంటి వాటర్ వస్తుంది. కాబట్టి దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలనేది రావాలి. నూట ఎనభై టీఎంసీలు దొరుకుతున్నటువంటి తుమ్మిడిహెట్టి కాడ ఎందుకు కట్టలేదు మీరు? సమాధానం చెప్పండి. ఇప్పుడు సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిందని చెప్పారు, అది రాంగ్ అని చెప్పి సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్తున్నది. ఇవాళ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చి మీరు కట్టిన డ్యామే కరెక్ట్ లేదని చెప్తా ఉన్నారు. ఎందుకు చేసారు ఆ పని? దేనికోసం చేసిర్రు?
ఓకేనా, చివరిగా ఇక్కడికి వచ్చిన గంట వ్యవధిలో వందల సంఖ్యలో బాధితులు వస్తూ ఉన్నారు మీ దగ్గరికి. మీ మీ దృష్టికి వచ్చిన ప్రధానమైన సమస్య ఏంటి, వాటిని ఎట్లా నిర్వహిస్తున్నారు?
అంటే ట్రైబల్స్ కు ఇప్పటిదాకా కలిసి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారనేటటువంటి నమ్మకం లేని పరిస్థితి పది సంవత్సరాలు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత నా దగ్గరే కాదు, మీరు ఏ మంత్రి దగ్గరికైనా పోండి, ఇంట్లో కూర్చోవడానికి జాగలేని పరిస్థితి. నేను భట్టి గారి దగ్గరికి పోయి, సీతక్క గారి దగ్గరికి, సీఎం క్యాంప్ ఆఫీస్కి పోయి, ఇవాళ దామోదర్ రాజనరసింహ దగ్గర అయితే పొద్దున్న ఎనిమిది గంటల నుంచి నైట్ పది గంటల వరకు అక్కడ కూర్చొని జాగ ఉండట్లేదు. ఎందుకంటే ప్రజల పనులు అవుతున్నాయి. మీరు ఏ ఆఫీస్ కన్నా పోండి, పని అవుతుందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకు అంటే సిస్టమ్ ఎక్కడికక్కడ ఎవరి పద్ధతిలో వాళ్ళు పనిచేయాలి. నువ్వు జర్నలిస్ట్ ఉన్నావు, జర్నలిస్ట్ పనిచేయాలి, కెమెరామెన్ కెమెరామెన్ పనిచేయాలి, ఆయన ఇన్పుట్ ఎడిటర్ ఇన్పుట్ ఎడిటర్ పనిచేయాలి. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని కలిపి ఆయన ఒక్కడే చేస్తా అనుకునేది, అది సమస్య. ఇట్లా చేస్తే అవుట్పుట్ రాదు కదా.
కాబట్టి ఇవాళ మేము ఎవరి స్థాయిలో అధికారుల స్థాయిలో అధికారులు, నాయకుల స్థాయిలో నాయకులు, ఎవరి పారామీటర్లో వాళ్ళకి ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ గైడ్ లైన్స్ ప్రకారం అందరం పనిచేసి ప్రజలకు మేలు చేయాలి. ఇదే ప్రజాప్రభుత్వం. ఇది మేము చేసి చూపిస్తున్నాం.
అలాగే కేంద్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్ చూసుకున్నట్టయితే అందులో మన తెలంగాణ నుంచి పదహారు మంది ఎంపీలు ఉన్న కేంద్ర బడ్జెట్లో తెలంగాణకి చోటు లేకపోవడంపై మీరు ఎలాంటి స్పందిస్తారు?
అదే చెప్తున్నా కదా, కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి యాభై ఆరు ఇంచుల ఛాతీ అని చెప్పి చెప్పుకున్నాడు. మోడీ గారు పిరికోడు అని చెప్పి నాకు ఈ బడ్జెట్తో అర్థమైంది. ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం రెండు రాష్ట్రాలకే బడ్జెట్లో సగం ఇచ్చేస్తాడని అనుకోవాలి. ఇంత వీక్ ప్రధానమంత్రి అని అనుకోవాలి. రెండోది, ఇంత పొలిటికల్ అంబిషన్స్ ప్రధానమంత్రి కూడా అనుకోలేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ప్రభుత్వానికి ప్రధానమంత్రికి ఉన్నాడు. వచ్చినటువంటి ప్రతి రూపాయి దేశ సమగ్రతలో అన్ని వర్గాలకు అన్ని ప్రాంతాలకు సమానంగా పంపిణీ జరగాలి కదా. అది ఎందుకు జరగలేదు? ఆంధ్రప్రదేశ్ నేను విభజన చట్టాన్ని వాడిండ్రు వాళ్ళు. మీరు చూసి నిన్న బడ్జెట్ సెషన్లో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజ్ యాక్ట్ అనేది తెలంగాణ దాంట్లో లేదా?
ఉంది కదా,
ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ నుంచే కదా తెలంగాణ పుట్టింది. అది ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజ్ యాక్ట్ లో ఒక పార్ట్ ఒక ఏరియాకి ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు?
పునర్విభజన
ఒక్క బీహార్కు నీకు ఎన్ని రకాల బెనిఫిట్స్ ఇచ్చారో మనం చూసినాం కదా. అంతకంటే వెనకబడ్డటువంటి పక్కనే నీ ప్రభుత్వం ఉన్నటువంటి ఉత్తరాఖండ్ ఎందుకు గుర్తురాదు నీకు? బుందేల్ఖండ్ ఎందుకు గుర్తురాదు నీకు? ఆ పక్కనే ఉన్నటువంటి బీహారు ఇవాళ హర్యానా ఎందుకు గుర్తురాదు నీకు? రైతుల ఉద్యమం ఎందుకు గుర్తురాదు నీకు? ఎందుకు ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ అక్కడ పెట్టవు నువ్వు? కాబట్టి వాళ్ళ యాటిట్యూడ్ అర్థమవుతా ఉంది. మొత్తం ఇరవై ఒకటి ఇరవై ఏడు సీట్లు ఇచ్చినటువంటి ఒరిస్సాకి ఏమి ఇచ్చారు మీరు? పదికి పది సీట్లు ఇచ్చినటువంటి ఛత్తీస్గఢ్కి ఏమి ఇచ్చారు మీరు? కాబట్టి ప్రధానమంత్రి తన కుర్చీని కాపాడుకోవడం కోసం ఇవాళ బడ్జెట్ ను మిస్యూజ్ చేసినట్టుగా కేంద్ర బడ్జెట్ కనబడతా ఉంది.
అంటే రాజకీయ బడ్జెట్ అనుకోవచ్చు.
ఇది పొలిటికల్ కాదు, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కుర్చీ కాపాడుకునే బడ్జెట్.
అంటే అంటే ఆ రెండు రాష్ట్రాల్లో కూటమి ఉంది కాబట్టి.
వేరే వాళ్ళ సపోర్ట్ తో నడుస్తుంది కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇంత వీక్ ప్రైమ్ మినిస్టరా? నేను దేవగౌడ గారు ఉన్నప్పుడు జరగలేదు ఇటువంటి. చంద్రశేఖర్ చాలా తక్కువ మంది, నలభై ఏడు మంది ఎంపీలతోనే ఆ రోజు ప్రధానమంత్రికి అయ్యండి ఆయన. ఆయన కూడా ఇంత బలహీనంగా లేకుండే, అంతకంటే బలహీనంగా ఉన్నాడు. అంత అంత తక్కువ మంచి చేసినట్టు నిజంగానే అందరూ భయపడాలి కదా. కానీ అంతకంటే ఎక్కువ జరిగినటువంటి పరిస్థితి అయితే నాకు కనబడతాం.